యుద్ధానికి సిద్ధంగా అండి.
కన్ను తీసి కొడితే నోడా.
శ్మశానంలో చెప్పారా?
చెప్పాను సార్. సార్ కాల్చాలా పూడ్చాలా సార్?
ఆల్రెడీ కాలిందేగా, పూడ్చేద్దాం.
Okay sir.
ఎవరు నా కొడుకు అటు కొట్టిండా?
పుచ్చుకోండి. నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ఏ మూర్తి, ఎస్పీ వస్తున్నా.
అన్నీ ఆడాడ ఉన్నాయి, తలకాయ దగ్గరగా ఉన్నాయి. ఏమన్నా ముగ్గురు పడదా ఒకేసారా?
సరే.
ఒరేయ్ ఎవరున్నారుడా?
ఒరేయ్
మంతంగా ఏం కొట్టారు? పై నుంచి కొడుతుంది నా కొడుకులా.
ఏమేంటారు?
నెంబర్ ఫోర్ బ్యానర్లా.
Thanks.
అట్లా నీకు దిగబడలేదే ఆడ.
ఏడు బాగా ఫీల్ అయ్యి ఏడు. నీ ఏడుపు చూసి మిగతా వాళ్ళకి ఏడుపు రావాలి.
వాడు దిగుతున్నాడా?
ఏం అర్థం కావట్లేదు.
అరే ఓ పని చేయి అయితే, నువ్వు దెంగే, నువ్వు దెంగే.
లెఫ్ట్ లెఫ్ట్ లో
చిత్ర విచిత్రంగా ఉన్నామంటారా?
Waste fellow, waste fellow, waste fellow, waste fellow, waste fellow, waste.
ఆరు మంది ఉన్నారు,
ఇద్దరు ఉన్నారు.
నా కొడుకులు ఏడ ఎక్కువ ఉన్నారు.
కింద నుంచి రా అన్న.
నీకు అన్నం ఎలా సహిస్తోందిరా?
నాకేం తెలుసురా.
ఏం?
Awesome.
నా కొడక. వాడు గోడకు మోడిస్తున్నాడు.
ఓ నాకు ఒక లాలీపాప్ కొనివ్వండి, నోట్లో పెట్టుకొని చిక్కుతూ.
లోపల రండి, ఎవరు జగన్ మావయ్య అడ్డ గుడిచి నువ్వు నువ్వు
ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
ఒరేయ్ నా వాడు గుడ్డు దింగు అన్న, ఎట్రా వెనకరా వెనకరా.
అన్నం ఎట్లా తినబుద్ధి అవుతుందిరా మీకు?
పా, వాళ్ళిద్దరే పా, వాళ్ళిద్దరే పా. అన్న ఏ కూడా ఉంటున్నా నరికే ఉన్నా కొడుకున్నా. బా మన పేర్లు వచ్చింది కదా.
వాడి ముందు ఓడిపోయినా పర్లేదురా, కానీ అదో రకంగా వాడు నవ్వుతాడు చూడు.
జగన్ మామ పేరు వచ్చింది కదా, ఏం చేయకుండా నేనా?
ఏంటన్నా నీకు రావాల్సిన చప్పట్లు వాడికి పడుతున్నాయి. చప్పట్లు ఎవరు పడితే ఏంటయ్యా?
ఇది రావట్లేదా? స్కూల్ ఉంటారు.
పాట రెడీనా?
రెడీ అండి.
త్వరగా అతే.
స్మోక్ లేరండి అక్కడ, స్మోక్ లేదు, స్మోక్.
మావా నీకు బాధగా ఉంటే గుద్దులో పెట్టుకో నీ బాధని, అంతేగాని.
లోపల.
ఒరే వాడు ఎవడో వచ్చిన గుద్దిండ్రా నా వంట ఫెయిల్ పీస్.
ఎంత పెద్ద ప్రాబ్లం రా, ఇంకెవడైనా అయ్యి ఉంటే బెదిరి చచ్చి ఉండేవాడు. అలా
ఏడ బిల్డింగ్ లో ఉండేది, ఏడ మొత్తం మంది ఉంటారా?
ఏంటి ఏం చేస్తున్నావు?
ఇంటి మీద వచ్చారు రా. ఓకే స్మోక్ స్మోక్ లేదు నాకు. Okay smoke bro.
ఎందుకు ఉంటే డ్రాప్ చేయు ఒకటి.
ఈడెవర్రా బ్లాక్ చేద్దాం. ఇలా దగ్గర.
వెనక బగ్గి వచ్చింది రే.
చూడు
వీడా వీళ్ళు చూసి శాఖ అవుతానా?
ఉన్నాడు కొట్టరా, లిట్టోడు లిట్టోడు
నా కొనుక్కున్నాడు కొనుక్కున్నాడు.
కిల్లు కొడితే కదా.
చాలా చంపారండి.
ఆధార్ దింగి నన్ను డీ చేస్తానన్నా. వాళ్ళకి తగ్గుతుంది ఇదా?
షిప్ పైన వేసుకొని దెంగేను రా, స్మోక్ చేసి షిప్ మీద.
రాజా ఎపా ఆజా బాయ్.
అదే ఆ బిల్డింగ్. కొత్త
రియల్ బ్యాటరీ లేదు.
భలే ఆడుతున్నాడు.
నేను పోతారా.
చూస్తే ఎందుకు ఈరోజు ఆ వైర్లు ఎక్కాలని అనిపించింది.
ఒక నాకోడు అరే ఇద్దరు మూడు బలు చూస్తారు.
గ్రనాడి గ్రనాడి అనిల్ గ్రనాడి మూల.
గ్రనాడి కార్నర్ లై బయటికి పో.
నీ అవ్వ ఎట్లయితే గట్ల.
వెనక్కు వెనక్కు.
అవతల ఇల్లు, అవతల ఇల్లు, అవతల ఇల్లు, ఇల్లు కాదు సామి, అవతల ఇల్లు, అవతల ఇల్లు, అవతల ఇల్లు.
అదే అదే అడే అడే అడే
జోన్ చూడ ఇల్లు.
పైన కరెక్ట్ గా.
కరెక్ట్ గా.
నేను అడే చేసినట్టున్నా.